పేదలందరికి ఉచిత ఇసుక విధానంపై నూజివీడులో ట్రాక్టర్లతో తెలుగుదేశం ఆఫీసు నుండి చిన గాంధీ బొమ్మ సెంటర్ వరకు భారీ ర్యాలీ. ట్రాక్టర్ నడిపిన మంత్రివర్యులు కొలుసు పార్థసారథి.
చరిత్రలో కనీవిని ఎరుగని ఘన విజయాన్ని అందించిన మీ అందరికీ కూడా మీ అందరి పాదాలకి నమస్కారం. చరిత్రలో లేని విజయం, భవిష్యత్తులో కూడా ఉంటుందో ఉండదో అన్న విజయాన్ని అందిపుచ్చుకున్న చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, మోడీ గారు కానీ, వాళ్ళేమి అహంకారంతో పరిపాలన చేయట్లా. ఈ ఘన విజయాన్ని ఒక బాధ్యతగా భావించి మీ అందరి శ్రేయస్సే లక్ష్యంగా పనిచేయాలనే ఉద్దేశంతో మన కూటమి నాయకులందరూ కూడా పనిచేస్తారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా నేను. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజునే, ప్రమాణ స్వీకారం కాదు, ఆఫీసు ఛార్జ్ తీసుకున్న మొట్టమొదటి రోజునే 5 సంతకాలతో ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం బీటలు వేశారని చెప్పేసి మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా నేను. మొట్టమొదటిది, నిరుద్యోగులు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఉద్యోగ అవకాశాలు. మేము విద్యా విధానాన్ని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళాం. మేము కట్టిన బిల్డింగ్లు చూడండి, మేము వేసిన రంగులు చూడండి, స్కూల్లో పెట్టిన బల్లలు చూడండి అని చెప్పి చెప్పిన ప్రభుత్వం ఒక పక్కనైతే, కేవలం రంగులు, బిల్డింగులు, బల్లలే కాదు, పిల్లలకి మంచి విద్య అందాలి, పిల్లలకి మంచి విద్యను అందించే ఉపాధ్యాయులు కావాలనే లక్ష్యంతో ఎన్నడూ లేని విధంగా 16,000 ఉద్యోగాలకి మెగా డిఎస్సి సంతకం పెట్టిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా నేను.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.